అన్న పేరు చెప్పగానే అందరి మధ్యలో మరి చిరస్థాయిగా నిలిచి ఉండే మన రాజిరెడ్డి అన్న ఎవరు వెళ్ళినా కూడా మరి నేను పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పనిచేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 4 దశాబ్దాలుగా ఒక రాజకీయ నాయకుడిగా, వాస్తవంగా చెప్పాలంటే 90% రాజకీయ నాయకులు తన ఉనికిని కాపాడుకోవడం కోసం, తన ఏవైతే బిజినెస్ కాపాడడం కోసం ఎవరైతే ఉంటారో అట్లా కాకుండా మన బండారు గారి ఫ్యామిలీ కేవలం ప్రజల సేవకు, ప్రజల శ్రేయస్సు కోసం, పేద ప్రజల పక్షాన కొట్లాడడం కోసం మాత్రమే మరి బండారు రాజిరెడ్డి అన్న ఉన్నాడని చెప్పేసి మనం చేస్తూ, అలాగే రాజకీయ వారసుడిగా మన రాజన్న రాముడైతే మన లక్ష్మారెడ్డి అన్న లక్ష్మణుడిగా అనేకమైనటువంటి సేవలు అందిస్తున్న గొప్ప వ్యక్తి అని చెప్పేసి నేను తెలియజెప్తా ఉన్నా. ఎందరికో విద్యా దానం మరి వైద్య దానం చేస్తున్నటువంటి గొప్ప వారసుడు, రాజన్నకు వారసుడు అయిన నిజమైన వారసుడు మన లక్ష్మారెడ్డి అన్న అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజెప్తూ, ఎంతో మంది కూడా ఇవాళ లక్ష్మారెడ్డి అన్న వైపు చూస్తున్నారు. మరి ఒక సాదా సీదా సాధారణ వ్యక్తిగా గల్లీలో మన అన్నగా మన పక్షాన, పేదల పక్షాన కొట్లాడుతూ పేదల కోసం పనిచేసే వ్యక్తి మన లక్ష్మారెడ్డి అన్న అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎంతో మంది అభిమానులు, శ్రేయోభిలాషులు కంటతడి పెట్టిన సందర్భం మొన్న చనిపోయినప్పుడు ఎవరి కళ్ళల్లో చూసినా, ఎవరి మనసులో చూసినా మరి అరే అంత మంచి వ్యక్తి మన మధ్య లేకపోవడం అనేది మనందరికీ నిజంగా లోటే అని చెప్పేసి తెలియజేస్తూ, అందులో భాగంగా మన లక్ష్మారెడ్డి అన్నకు నిజంగా వెన్నుదన్నుగా మేమందరము ఎప్పుడు కూడా లక్ష్మారెడ్డి అన్నకు, ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే వ్యక్తి ప్రజాసేవ మాత్రమే చేయాలి, ఏది ఆశించకుండా నిస్వార్థంగా నిజాయితీగా నిబద్ధతతో పనిచేయాలని చెప్పేసి మరి లక్ష్మారెడ్డి అన్నతో పాటు మేమందరం మీతో పాటు ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం మీరు ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.